ఆకాశంలో మరికాసేపట్లో అద్భుతం ఆవిష్కృతం కానుంది. అల్లంత దూరాన ఉండే ఆ జాబిల్లి మరికొద్ది గంటల్లో భూమి సమీపానికి రానుంది. దీన్నే శాస్త్రవేత్తలు బ్లూ మూన్ అంటున్నారు. పౌర్ణమి వేళ ఈ నిండు చంద్రుడు మరింత నిండుగా పెద్దగా కనిపించబోతుండటంతో సర్వత్రా ఆసక్తి నెలకొంది. అయితే పౌర్ణమి రోజున చంద్రుడు ఎందుకు అంత ప్రత్యేకంగా ఉంటాడు అనే ప్రశ్న చాలామంది మదిలో తలెత్తుతుంది. మరి దాని వెనుక ఉన్న సైన్స్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. ఇక రోజు వచ్చే చంద్రుల్లా కాకుండా జాబిల్లి ఇవాళ పెద్దగా అత్యంత కాంతివంతంగా కనిపించనుంది. భూమికి అత్యంత సమీపానికి చంద్రుడు వచ్చినప్పుడు పౌర్ణమి రావడంతో ఆకాశంలో ఈ అద్భుతమైన సూపర్ బ్లూ మూన్ అద్భుతం ఆవిష్కృతం కానుంది. ఈ సంవత్సరంలో మొదటి సూపర్ మూన్ ఇదే అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇక భారత్లో ఇవాళ రాత్రి ఎనిమిది గంటల నుంచి రేపు తెల్లవారుజామున ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు ఈ బ్లూ మూన్ కనిపించనుంది. సూపర్ మూన్ను సిటీ లైట్లకు, లైట్ల కాలుష్యానికి దూరంగా, అంటే చీకటిగా ఉన్న ప్రదేశంలో నుంచి వీక్షిస్తే మంచి అనుభూతిని పొందుతామని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. హై క్వాలిటీ కెమెరా ఉంటే ఆ దృశ్యాలన్నీ కూడా బంధించవచ్చని అంటున్నారు. అయితే పలువురు శాస్త్రవేత్తలు మాత్రం చంద్రుడు భూమికి దగ్గరగా వచ్చినా ఈ రోజు మనకు సూపర్ మూన్ కనిపించదని అంటున్నారు. చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు కొన్నిసార్లు భూమికి దగ్గరగా వస్తూ ఉంటాడు, మరికొన్నిసార్లు భూమికి దూరంగా కదులుతూ ఉంటాడు. చంద్రుడు భూమికి తొంభై శాతం సమీపంలో ఉన్నప్పుడు అద్భుతాలు జరుగుతూ ఉంటాయి. అలాంటి రోజునే సూపర్ మూన్ కూడా ఏర్పడుతుంది. ఎందుకంటే ఈ రోజున చంద్రుడు పూర్తిగా కనిపిస్తాడు మనకు. చంద్రుడు చాలా దగ్గరగా ఉండడం వల్ల అది పరిమాణంలో కూడా కొంచెం పెద్దదిగానే కనిపిస్తాడు. దాన్ని సూపర్ మూన్ అంటారు. ఇక సూపర్ మూన్లు సాధారణంగా సంవత్సరానికి మూడు నాలుగు సార్లు సంభవిస్తాయి. ఈ ఆగస్టు నెలలో సూపర్ మూన్, బ్లూ మూన్ కలిసి వచ్చే అరుదైన ఖగోళ సంఘటన చూడడానికి అంత ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది దశాబ్దానికి ఒక్కసారి మాత్రమే జరిగే అద్భుతమని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఆగస్టులో వచ్చే పౌర్ణమికి ఇచ్చే సాంప్రదాయ నామం స్టర్జన్ మూన్ కాబట్టి ఈ సూపర్ మూన్ బ్లూ మూన్ను స్టర్జన్ మూన్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ సంవత్సరం వరుసగా రాబోతున్న నాలుగు సూపర్ మూన్లలో ఇది మొదటిది. తర్వాతవి సెప్టెంబర్ పదిహేడున, నవంబర్ పదిహేనున రానున్నాయి.